అన్ని వైపులా అగమ్య గోచరంగా, కేయాటిక్గా, ప్రాబ్లమాటిక్గా ఉన్న పరిస్థితి ఇది. ఒక పక్కన ఇమిగ్రేషన్ ప్రాబ్లమ్స్, ఇంకొక పక్కన ఓపీటీ ప్రాబ్లమ్స్, ఒక పక్కన H1 renewal problems, ఇంకో పక్క జాబ్స్ లేకపోవడం, ఇంకో పక్కన ఏఐ రెవల్యూషన్, అది వచ్చేసి మొత్తం ప్రపంచాన్ని మార్చేస్తుంది. సో దాన్ని మనం ఎట్లా క్యాచప్ చేయాలి, ఈలోపు మైండ్ని ఎట్లా ఫోకస్ చేయాలి. సో ఇది ప్రస్తుతం మనం ఉన్నది చాలా క్లిష్టమైన పరిస్థితి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. By the way guys, welcome to my channel. This is Rao Nanduri and I'm happy to share the first life lesson. అదేంటంటే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఎలాంటి కేయాటిక్ సిచ్యువేషన్ వచ్చినా, ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా, ఫస్ట్ మనకు కావాల్సింది ధైర్యం. దాన్ని మనోధైర్యం అనండి, లేక బుద్ధి కుశలత అనండి, ఇలా రకరకాల టర్మినాలజీ ఉన్నాయి. కానీ ధైర్యం అంటే ఏదో చావుకి ఎదురే వెళ్ళడం కాదు. నో, ఫియర్లెస్నెస్ is not ధైర్యం. భయం లేకపోవడం కాదు. అందరికీ భయం ఉంటుంది. ప్రాణికోటికి భయం అన్నది ఒక యాట్రిబ్యూట్. నిద్రాహార భయ మైథునాలు అని డిస్క్రైబ్ చేస్తారు. అన్ని సర్వ ప్రాణికోటికి ఇది కామన్ క్యారెక్టరిస్టిక్స్. సో భయం మనలో ఉంది. కానీ ధైర్యం అంటే ఏంటంటే ఒక బ్యాలెన్స్డ్ అవుట్లుక్. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్యానిక్ అయిపోయి, గాబరా పడిపోయి, దాంతో వచ్చే ఆతృతతోటి చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి జనరల్గా ఎప్పుడు తప్పే ఉంటాయి. భయం మనల్ని తప్పులు చేయిస్తుంది, కానీ ధైర్యం మనకి కొంత నిబద్ధతనిస్తుంది, స్టెబిలిటీని ఇస్తుంది. దానివల్ల జరిగేది ఏంటంటే, ముందు ధైర్యం ఉన్నవాడు నిజాన్ని నిజంగా యాక్సెప్ట్ చేయగలుగుతాడు. పిరికివాడే నిజాన్ని యాక్సెప్ట్ చేయలేడు. ఆలోచించండి మీరు ఎప్పుడైనా ఏ సిచ్యువేషన్లో అయినా చూడండి. ధైర్యంగా ఉన్నవాడు అంటే వాడికి he knows who he is, he knows what he is. తనని తాను తెలుసుకున్నవాడు ధైర్యవంతుడు.
ఎందుకు ఇది ఇంపార్టెంట్, ఎందుకు ఇది ఫస్ట్ లైఫ్ లెసన్గా నేను షేర్ చేస్తున్నానంటే, ఇప్పుడున్న పరిస్థితిలో ఈ నిజాన్ని మనం యాక్సెప్ట్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే మొట్టమొదట మీకు ఇంతకుముందు ఆల్రెడీ మీరు చూసుండొచ్చు, నేను వేరే వీడియోస్లో చెప్పుండొచ్చు, అమెరికాలో 55 మిలియన్ ఇమిగ్రెంట్స్, ఇండియన్స్ అనే కాదు అందరినీ, 55 మిలియన్ ఇమిగ్రెంట్స్ హిస్టరీస్ అన్నింటినీ కూడా ఒక సెంట్రల్ డేటాబేస్లో పాపులేట్ చేసి దానికి 360 డిగ్రీ, లైక్ మనం సిఆర్ఎంలో వినుంటారు మీరు చాలామంది IT fellows, అంటే customer 360 degree. So you want know customer from every possible angle. Similarly ఇమ్మిగ్రేషన్లో వీళ్ళు ఇప్పుడు ఇమ్మిగ్రెంట్స్ మీద 360 డిగ్రీ ఓవర్వ్యూ డెవలప్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా మన గతంలో జరిగిన ఏమన్నా లోటుపాట్లు, inconsistencies in the application process, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు కొంతమంది 2-3 H1లు పెట్టుండొచ్చు, H1ల నుంచి తర్వాత లేబర్లు పెట్టుండొచ్చు, ఆ తర్వాత గ్రీన్ కార్డులోకి వెళ్ళి ఉండొచ్చు. ఈ ప్రాసెస్లో కన్సిస్టెన్సీ లోపం ఉన్నట్టయితే కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలా కాకుండా అవుట్ రైట్ ఫ్రాడ్ ఉన్నట్టయితే వాళ్ళకి పెద్ద ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ ప్రాసెసెస్ నడుస్తున్నాయి యాజ్ we speak. So ఈ టైంలో ధైర్యం అనేది ఎందుకు అంటే వాడు వచ్చి మన నేను చేయడానికి కాదు, చేస్తాడు. ధైర్యం అన్నది కావాల్సింది ఏంటంటే మనం first of all self assessment చేసుకుని మన వెనక ఎలాంటి హిస్టరీ ఉంది, అది is it going to come back to bite me అన్న విషయాన్ని ఎవరికి వాళ్ళు అసెస్ చేసుకోవాలి. చేసుకుని దానికి తగ్గట్టుగా మీ మీ ఫ్యామిలీస్ తోటి closest people that you trust, and ఇవాళ రేపు చాలామందిని మనం ట్రస్ట్ చేసే పరిస్థితిలో లేము. సో కాబట్టి జాగ్రత్త. Closest people that you trust, trust with your life, అలాంటి వాళ్ళతోటి, లేక on your own, you don't need somebody to talk to, on your own మీరు ఒక నిజాయితీతో డెసిషన్స్ తీసుకోండి. ఎవరికైతే అలాంటి గతంలో స్టోరీస్ ఉన్నాయో, గతంలో చేసిన తప్పులు బయటపడతాయన్న భయం ఉందో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. చేసి వెంటనే మీరు పారిపోమని చెప్పట్లా నేను, వెళ్ళిపోతే అన్నిటికీ ఉత్తమం, అన్నిటికీ. వెళ్ళకపోయినా ఒకవేళ ఎవరన్నా మనకి అర్ధరాత్రి పూట సర్ప్రైజ్ విజిట్ చేస్తారేమో, తీసుకుని వెళ్ళిపోతారేమో, దానికి ఫైర్ డ్రిల్ ప్రిపరేషన్, మనము కాగితాలు జీపీఎల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రిపేర్ చేశామా లేదా, పర్టికులర్లీ మ్యారీడ్ కపుల్స్, పిల్లలు ఉన్నవాళ్ళు, భర్తను ఎవరు నచ్చి తీసుకెళ్ళిపోయారు, అగమ్య గోచరం అయిపోతుంది పరిస్థితి. ఏం చేయాలి అప్పుడు? భార్యకి తెలియదు, యాక్సెస్ లేవు, ఎక్కడ ఏమున్నాయో తెలియదు, ఏ కాంట్రాక్ట్ ఎక్కడుందో తెలియదు. సో ఈ ఫైర్ డ్రిల్ రిలేటెడ్ ప్రిపరేషన్ అది any day it's a good behaviour. Because మనకి జీవితం అన్నదే గాలిబుడగ, ఏ టైంలో ఎప్పుడు ఏమవుతుందో మనకి తెలియదు. సో అది ఉండడం మంచిది ఈ సిచ్యువేషన్లో. కానీ ఇప్పుడు అది ఇంకా ఇంపార్టెంట్. జనరల్గా యంగర్ వయసులో మనం కూడా ఏ నాకేం కాదు, నాకేం కాదు అని అయ్యేది ఏ వయసులోనే అవ్వచ్చు. సో నా సలహా, నా రిక్వెస్ట్, ఎవరెవరికైతే గతంలో ఇబ్బందులు ఉన్నాయో, గతంలో కొన్ని చరిత్రలు ఉన్నాయో, అవి బయటపడే అవకాశం ఉందో వాళ్ళు సిన్సియర్గా మీరు మీ సిచ్యువేషన్ అసెస్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయ్యి ఒకవేళ మీ డెసిషన్ వెళ్ళిపోవాలన్నది ఉంటే వెళ్ళిపోండి. అలా కాదు ఇక్కడే ఉంటాను అయినా సరే what if అనే సిచ్యువేషన్ని మీరు ప్లాన్ చేసి దానికి అకార్డింగ్గా ప్రిపేర్ డాక్యుమెంట్సో, కాంటెంటో, షేరింగో, డ్రైవ్లో పెట్టడమో, ఇంకోటో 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 ఏదో ఒకటి చేయండి. Because time is on your side now. ఏదన్నా జరిగితే you will not have any recourse. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా ఒక లేడీ తన అకౌంటెంట్ సలహాతోటి కొంత ఇన్హరెంట్ కక్కుర్తితోటి $3,000 మిగుల్చుకుందాం అనుకుని ట్యాక్సెస్ ఇన్కరెక్ట్గా, ఫ్రాడ్యులెంట్గా, ఇంటెన్షనలీ ఫ్రాడ్యులెంట్గా ఫైల్ చేస్తే వాళ్ళు ఐఆర్ఎస్ వాళ్ళు అర్ధరాత్రి పూట ఇంటికి వచ్చి 65 year woman, గత 35 ఇయర్స్గా అమెరికాలో ఉంటున్న ఆవిడ్ని తీసుకుని వెళ్ళిపోయారు. 2 రోజుల పాటు ఆమెని డిటెన్షన్లో పెట్టి మిగిలిన క్రిమినల్స్తో పాటు 2 రోజులు ఒక 65 ఏళ్ళ lady, probably with all sorts of health issues ఉంటాయి జనరల్లీ మనకి కామన్ అది ఇండియన్స్కి, డయాబెటీస్ కానీ లేక బ్లడ్ ప్రెషర్స్ కానీ అన్నీ ఉన్న లేడీని తీసుకెళ్ళి 2 రోజులు అక్కడ ఉంచి మూడో రోజున నాలుగో రోజున she was deported back to India and ఢిల్లీలో ఉంది ఆవిడ. $3,000 కక్కుర్తి. సో వాళ్ళు బయటకు తీస్తున్నవి అన్ని రకాల విషయాలు ఉన్నాయి. 20 ఏళ్ల క్రితం ఒక ఫోన్ బిల్లు కట్టినందుకు ఒక అతన్ని గత 2 మంత్స్గా, 2.5 మంత్స్గా డిటెన్షన్లో ఉన్నాడు. ఈవెన్ దో 20 ఏళ్ల పైనుంచి అతనికి గ్రీన్ కార్డు ఉంది. So situation is going to get worse. ఎవరెవరైతే గతంలో ఇలాంటివి ఉన్నాయో వాళ్ళు మాత్రం కొంచెం దయచేసి అసెస్ చేసుకొని మీరు డిసైడ్ చేయండి. ఎవరికైతే అలాంటి గొడవ లేదో దయచేసి గోయింగ్ ఫార్వర్డ్ ఇలాంటివి ఏం చేయకండి, కక్కుర్తి పడకండి.
ఎంత వస్తే అంతలో సంతృప్తిగా సంతోషంగా ఉందాం. అంతేగాని మరింత ఇంకొక $100 ఇంకో $1000 మిగులుతుందని చెప్పి ఎవరి సలహానో వాడి చేయకుండా తప్పుడు పని చేయకండి. ఇక సూనర్ ఆర్ లేటర్ కర్మ మనల్ని పట్టుకుంటుంది. వీడి రైట్లో కాకపోతే ఇంకో విధంగా పోతుంది. ఏదైతే మనం కట్టాలో కట్టేసేద్దాం, నెట్టే మనది అనుకుంటే అయిపోయింది. అంతేగాని ఇంకొక 1000 ఇంకొక 2000 మిగులుదామంటే జీవితమే ఫణం పెట్టే అవకాశం, అలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి ఇప్పుడు. ఇమ్మిగ్రెంట్స్కి ఇది చాలా కష్టతరమైన టైం. సో మనం ఎంత నిబద్ధతతో ఎంత డిసిప్లిన్గా ఉంటే అంత మంచిది. అది నా మొట్టమొదటి life lesson. Before we get into other things that are rosy, మాట్లాడదాం మిగిలిన విషయాలు. కానీ దయచేసి సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుని మీ మీ గతాన్ని మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుని దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకోండి. ఓకేనా? ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బై.